Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులకు చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలన్నింటినీ త్వరగా చెల్లించండి, చీఫ్ సెక్రటరీకు లేఖ. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, బకాయిలను చెల్లించండి, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఏపీ సిపిఎస్ఈఏ వినతి పత్రం. బకాయిల చెల్లింపు ఇతర అంశాలపై A P Contributory Pension Scheme Employees Association ప్రతినిధులు సోమవారం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య కార్యదర్శికి వినతి పత్రం సమర్పించారు. రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు కొంతమందికి మాత్రమే కాంట్రిబ్యూషన్ జమ అయిందని, ఆ ఏడాది జూలై నుంచి ఇది బకాయి పడిందని, కొంతమందికి మాత్రమే రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు మాత్రమే సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ జమ అయిందని, డిసెంబర్ నుంచి మ్యాచింగ్ గ్రాంట్ నిలిచిపోయిందని, వెంటనే వీటిని జమ చేయాలని అసోసియేషన్ ప్రతినిధులు తెలిపారు. మూడేళ్ల క్రితం ప్రకటించిన డిఏ బకాయిలు కేవలం సిపిఎస్ ఉద్యోగులకు మాత్రమే జమ కాలేదన్నారు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది జనవరి కాలానికి సంబంధించి డిఏ బకాయిలను ఆరు విడతల్లో చెల్లిస్తామని, ఈ యొక్క అరియర్ బిల్లులను కూడా సబ్ ట్రెజరీకి కార్యాలయానికి సమర్పింపజేశారన్నారు. రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై ఒకటి వరకు డిఏ బకాయిలు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు రావాల్సి ఉందన్నారు. మరోవైపు బకాయిలకు సంబంధించి ముందస్తుగా సిపిఎస్ ఉద్యోగుల నుంచి పన్ను మినహాయించుకున్నారన్నారు. ఓపీఎస్ ఉద్యోగులన్నింటినీ చెల్లించారు, కానీ సిపిఎస్ ఉద్యోగులకు పెండింగ్లో పెట్టారన్నారు. సరెండర్ లీవులు మొత్తం జమ కాలేదన్నారు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాలకు సరెండర్ లీవ్ మొత్తాలను జమ చేయనున్నట్లు తెలుస్తోందని, రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకున్న సరెండర్ లీవుల మొత్తాలను మంజూరు చేయాలని కోరారు. పదకొండవ పీఆర్సీ బకాయిలను చెల్లించాలని కోరారు. అయితే ఈ ఏపీ సిపిఎస్ఈఏ అధ్యక్షుడు కోరుకొండ సతీష్ అండ్ జనరల్ సెక్రటరీ చింతగుంట్ల మరియదాస్ తదితరులు అయితే ముఖ్య కార్యదర్శిని కలిసినటువంటి వారు అయితే ఉన్నారు. ఈ విధంగా అయితే బకాయిలను చెల్లించాలని ప్రభుత్వ ముఖ్య కార్యదర్శికు ఏపీ సిపిఎస్ఏ వారైతే వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. Okay friends, thank you.